అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, నేను మీ సంజీవ్ సునీల్, మనం టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో గె గెలుపొందడం జరిగింది. ఇందులో భాగంగా నూట అరవై నాలుగు సీట్లు కైవసం చేసుకుని పేద ప్రజలకి మంచి చేయాలన్న ఒక సదుద్దేశంతో అన్నా క్యాంటీన్ ప్రారంభించింది. ఇందులో భాగంగా పేద ప్రజలకి నా నాణ్యతతో కూడిన ఒక ఆహారాన్ని అందిస్తూ అతి తక్కువ ధరకి ఐదు రూపాయలకే అన్నం పెడుతోంది ఈ కూటమి ప్రభుత్వం. అయితే ఈ అన్నా క్యాంటీన్లు అనేది ఇప్పటికి సంవత్సరం అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు ఇప్పటికి సంవత్సరంగా కూడా ఈ అన్నా క్యాంటీన్ నడుపుతున్నారు. ఈ ఏడాదిలో అసలు మొదటి రోజు ఏ రకంగా ఉందో అదే నాణ్యత ఇప్పటికీ పాటిస్తున్నారా లేదా అనే విషయం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇప్పుడు మనం చూస్తే కనుక ఈ అన్నా క్యాంటీన్కి మనము దారిలో వెళ్తున్నాము. ఇక్కడ కారు కూడా మనం ఇప్పుడే సార్ తోటి కలిసి మూవ్ అవుతున్నాం. తిరుపతి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చిన్నబాబు అన్న గారితో కలిసి మనం ఇప్పుడు మూవ్ అవుతున్నాం. ఇక్కడ ఈ అన్నమయ్య సర్కిల్ కూడల నుంచి జస్ట్ ఇట్లా కొంచెం ఫర్ ఫర్లాంగ్ దూరం వెళ్తే అక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ పక్కనే ఈ అన్నా క్యాంటీన్ అనేది ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ని కూటమి ప్రభుత్వం ప్రారంభించింది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సమయంలో ఈ అన్నా క్యాంటీన్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు. అయితే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సమయంలో మాత్రం అన్నా క్యాంటీన్లు అనేటివి ఏవి కూడా మొత్తాన్ని మూత మూతేసి దాన్ని ఒక వ్యాపారాల వ్యాపార కేంద్రాలుగా కూడా చేశారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేసి కూడా అంటున్నారు. ఇది ఎంతవరకు నిజము ఏంటి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు మనం ఇప్పుడు అన్నా క్యాంటీన్కి వెళ్తున్నాము. ఇక్కడ ఈ అన్నా క్యాంటీన్లో మనము నాణ్యత పరిశీలిస్తాము. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సమయంలో అసలు ఆ అన్నా క్యాంటీన్లు మూత వేసి మూత వేశారా లేకుంటే దాన్ని వ్యాపార కేంద్రాలుగా చేశారా?
అదే నేను అనేది, ఇప్పుడు మీరు ప్రభుత్వాలు మారినప్పుడు ప్రజలు మీద మీ మీద నమ్మకంతో ఉంటారు. మేము ఒకటే కోరుకున్నాం ఆ రోజు కూడా, మీకు పేర్లు పిచ్చి రాజన్న రాజ్యమనో లేదా రాణెమ్మ రాజ్యమనో లేకపోతే ఇంకా జగనన్న రాజ్యమో రాజ్యం ఏమైనా మీరు పెట్టుకోండి. పాసు పుస్తకాల పేరు మీద రైతు వారి పాసు మీ ఫోటోలు వేసుకున్నారు, ఓకే. అదేవిధంగా మీరు ఇక్కడ మేము పేదవాడికి అన్నం పెట్టేటప్పుడు ఏమైనా ఫోటో పెట్టుకో, ఏమైనా పేరు పెట్టుకో, కానీ ఐదు రూపాయలకి అన్నం పెట్టేదాన్ని ఆపద్దండి. ఎందుకంటే తిరుపతి లాంటి మహానగరంలో రాష్ట్రంలో దాదాపుగా అందరూ కూడా డయాబెటీస్ పేషెంట్స్ ఉంటారు, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, వితంతువులు ఉంటారు, ఏ ఆదరణ లేని దిక్కు మొక్కు లేని వాళ్ళు ఉంటారు, మరి సమయానికి హాస్పిటల్కి వచ్చే వాళ్ళు ఉంటారు, లేదో ఏదో కార్యక్రమాల మీద బయట వచ్చే వాళ్ళు ఉంటారు. ఈరోజు రాష్ట్రంలో కరోనా వచ్చిన తర్వాత చాలా మందికి ఆరోగ్యాలు చాలా క్షీణించిపోయి చెప్పుకోలేని వ్యాధులతో బాధపడుతున్నారు. పిడికిడి అన్నం తింటే ఆ ప్రాణం అయ్యో అని ప్రశాంతంగా ఉంటుంది. రెండు ఒక మాత్రలు వేసుకునే వాళ్ళు ఉంటారు, ఒక ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు ఉంటారు, ఒక సెలైన్ ఎక్కించుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈరోజు దైనందిక జీవితంలో కరోనా తర్వాత ఖచ్చితంగా ఆదరణ లేకుండా చాలా మంది రోడ్ల పాలైపోతున్నారు. మేము అన్నీ అదే అంటున్నాం, మీరు ప్రజలు ఇచ్చిన బాధ్యతతో మీరు ఏ పేరైనా పెట్టుకొని వాళ్ళకి సకాలంలో అన్నం పెట్టం. మీరు రాజన్న రాజన్న క్యాంటీన్ పెట్టి ఉండొచ్చు కదా, మీరు రాజన్న అంటారు, రాజన్న పెట్టి ఉండొచ్చు, మేము కాదంటాం లేదు కదా. దాన్ని ఎందుకు తొలగించినారు? దాన్ని ప్రజలు ఈరోజు తీవ్రంగా వ్యతిరేకించినారు. నేను ముఖ్యంగా ఒకటే ఈరోజు మనం తిరుపతి నగరంలో మాట్లాడుతూ ఉండేది, తిరుపతి అంటే ఎంతోమంది కొన్ని రోజుకి కొన్ని వేల మంది తిరుపతికి దైవ దర్శనానికి వస్తూ ఉంటారు.
సార్ అయితే సార్ అయితే ఇక్కడ ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సమయంలో ఈ అన్నా క్యాంటీన్లు అనేటివి లేవు.
అందరూ
అయితే ఈ అన్నా క్యాంటీన్లు మూత వేశారా లేకుంటే దాన్ని ఏమైనా ఎవరికైనా వాళ్ళ నాయకులకు సంబంధించిన వాళ్ళకి
దాన్ని ప్రత్యేక దాన్ని వాళ్ళ నాయకులకు అందరికి కూడా కాంట్రాక్టర్కి అవుట్ సోర్సింగ్ నుంచి వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళందరూ దాని మీద చోటా మోటా నాయకులంతా కూడా దాన్ని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు బెదిరించి, గ్రామ పంచాయతీలో అధికారులు బెదిరించి, చిన్న చిన్న టౌన్లో వాళ్ళని బెదిరించి వాళ్ళ యొక్క అనుంగులందరికీ కూడా ఈరోజు తీసుకున్నారు. అదే మేము కొట్టుకుంటున్నాము. మేము ఏదైతే పేదవాడికి అన్నం పెట్టి మంచి మంచి సెంటర్లో ఎక్కడ ఒక బ్యూటిఫుల్గా చేసి నందమూరి తారక రామారావు గారి ఫోటోతో అన్నా క్యాంటీన్ ఒక శుభసూచకంగా పసుపుతో పెట్టి కూడా ఈరోజు మేము చేస్తూ ఉంటే, మీరు దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చి మీ క్యాంటీన్లుగా పెట్టుకున్నారు, మీ బారు రెస్టారెంట్లుగా పెట్టుకున్నారు, మీ రియల్ ఎస్టేట్ కంపెనీలుగా పెట్టుకున్నారు, ఈరోజు అంతా దొంగ సంస్థలు పెట్టుకున్నారు. అది తప్పు అని చెప్తున్నాం. ఈరోజు చూడండి, ఈరోజు మనం అన్నా క్యాంటీన్ చేరుకున్నాము. చూడండి, అందరూ కూడా భోంచేస్తున్నారు. మరి భుజం మీద టవల్ వేసుకున్నారు, రోజువారీ కూలీలు, హాస్పిటల్. ఆ అమ్మ చూడండి, ఆ అమ్మాయి కూడా పక్కన ఈఎస్ఐ హాస్పిటల్ ఉంది, హాస్పిటల్కి వచ్చి ఉండాలి. రండి లోపలికి వెళ్దాం.
ఈ అన్నా క్యాంటీన్ దగ్గర మనం తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులతోనే లైవ్లో అసలు అక్కడ ఫుడ్ ఎలా ఉంది, ఏంటి అసలు టోకెన్ సిస్టమ్ అనేది ఎలా చేస్తున్నారు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉందన్న భోజనం?
బాగుంది, బాగుంది. అది ఐదు రూపాయలకైనా కడుపు నిండా వస్తున్నది.
మీరేం చేస్తుంటారు?
మేము మేస్త్రి బయలుదేరి పని కూలి మనుషులు.
బాగుందా ఫుడ్? అంటే ఇప్పటికి సంవత్సరం అయింది కదా, తాగండి నీళ్ళు తాగండి ఫస్ట్.
ఫుడ్ బాగుంది,
ఇప్పుడు సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో ఫుడ్ ఫస్ట్ రోజు ఎలా అందించారో అలానే ఉందా ఫుడ్ ఇప్పటికి?
అట్లానే ఉంది, అట్లానే ఉంది, ఇంకేం తేడా లేదు.
మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సమయంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు. అప్పుడు ఫుడ్ అప్పుడు ఈ అన్న క్యాంటీన్లు అనేటివి ఉన్నాయా?
లేవు లేవు.
మరి ఎవరు పెట్టారు ఇది?
చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెట్టారు.
మరి బాగుందా?
సూపర్గా ఉంది, ఇప్పుడు బాగుంది.
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
అది
అంటే ఎలా ఉంది ఫుడ్, ఎలా ఉంది అసలు? ఏమేమి ఏమేమి వడ్డించారు మీకు?
ఫుడ్ బాగుంది. కర్రీ వడ్డించారు, ఫ్రై వడ్డించారు, మళ్ళీ చట్నీ, మామిడికాయ పచ్చడి, సాంబారు, రసము, అన్నము.
ఐదు రూపాయలకి మీకు కడుపు నిండుతుందా భోజనం?
కడుపు నిండా తింటున్నాము. ఐదు రూపాయలకే తింటున్నాము. ఇంకా హోటల్కి పోతే మళ్ళీ వంద రూపాయలు పెట్టుకోవాల్సి వస్తుంది. అది.
అక్క నమస్తే అక్క. అక్క ఎలా ఉంది అక్క భోజనం?
పర్లేదండి, బాగానే ఉంది.
బాగుందా? ఎంత ఎంత ఇచ్చుకున్నారు ఫుడ్?
ఐదు రూపాయలు ఇచ్చుకున్నాం.
అంటే మీరు ఏం పని చేస్తారు అక్క?
మేము మేస్త్రి పనికి వెళ్తాం.
ఫుడ్ అంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడు. అప్పుడు ఆ సమయంలో అసలు ఫుడ్ అనేది ఈ అన్న క్యాంటీన్లు ఇలాంటివి అనేది లేవు. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అన్న క్యాంటీన్ని మళ్ళీ ప్రారంభించారు. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఉండింది, మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ప్రారంభించారు. మరి ఫుడ్ ఎలా ఉంది?
పని బాగుంది. ఐదు రూపాయలకైనా కడుపు నిండా పెడుతున్నారు. చుట్టుపక్కల అందుబాటు అయిన వాళ్ళు అందరూ వచ్చి తిని వెళ్ళిపోతున్నారు.
ఇదే భోజనం మీరు బయట తినాలంటే ఎంత అవుతుంది?
వంద రూపాయలు అవుతుంది.
మరి ఇక్కడ
ఇక్కడ ఐదు రూపాయలకే పెడుతున్నారు.
మరి ఆనందం ఆనందంగా ఉంది మీకు?
ఆనందంగానే ఉందండి.
మరి ఎవరు చేశారు ఇదంతా?
చంద్రబాబు నాయుడు వేసి
మరి మీకు ఐదు రూపాయలకి పట్టడాన్ని అందిస్తున్నారు ఆయన చంద్రబాబు నాయుడు. మీరు బయట బయట అయితే వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది అంటున్నారు. మీకు ఎటువంటి ఫుడ్ ఇక్కడ అందిస్తున్నారు చెప్తారక్క? ఏమేమి పెట్టారు ఏమేమి పెట్టారు?
మంచి ఫుడ్డే అందిస్తున్నారు. అన్నము, సాంబారు, రసము, కర్రీ, పెరుగు, చట్నీ,
నీళ్ళు నీళ్ళు ఏం water?
వాటర్ కూడా వాళ్ళే సప్లై చేస్తున్నారు.
Mineral water.
Mineral mineral water.
చూడొచ్చు మనము ఇక్కడ భోజనం ఎలా ఉంది అనేసి అని చెప్పేసి కూడా ఇక్కడ మనం మరింత సమాజం మనం మనం కూడా అక్కడికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఏమేమి ఫుడ్ ఉంది అనేది కూడా ఇక్కడ చూ చూడండి. అమ్మ ఏంటమ్మా ఇది? ఈ పచ్చడి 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 తర్వాత పెరుగు, రసము, కర్రీ, సాంబారు, రైస్, ఈ ఇవన్నీ కూడా వీరు తీసుకొచ్చి ఇక్కడ చాలా చక్కగా నాణ్యతతో కూడి శుభ్రంగా ఈ ఎన్విరాన్మెంట్ కూడా టోటల్ కంప్లీట్గా చాలా పరిశుభ్రంగా కూడా ఉంది అనేది కూడా మనం చూడొచ్చు. అన్న ఏ ఊరన్నా మీది?
మాది పుంగనూరులో.
అన్న
పుంగనూరు.
ఇక్కడ ఏం ఇక్కడ ఏం పని చేస్తారు?
దోసకాయలు, పరింకాయలు వేస్తారు, పప్పాయి కాయలు.
ఇప్పుడు ఇక్కడ మీరు అన్న క్యాంటీన్లో ఈరోజు వచ్చి భోజనం చేస్తున్నారు. మరి ఇదే ఫుడ్ మీరు బయట తినాలంటే ఎంత అవుతుంది?
యాభై అరవై రూపాయలు పెట్టాలి. ఫిఫ్టీ రూపాయలు, ఐదు రూపాయలు.
మరి మీకు ఇక్కడ ఇక్కడ ఎంతకు వచ్చింది? ఐదు రూపాయలు. బాగుందా?
రైస్ బాగుంది.
మరి ఇప్పుడు సంవత్సరం అవుతుంది, మీరు ఇప్పటికి ఇది ఎన్నోసార్లు వచ్చి తింటున్నారు ఇక్కడ?
ఐదో సారి, ఫైవ్ టైమ్స్
ఐదోసారి. ఈ ఐదు సార్లలో ఎక్కడైనా ఫుడ్లో తేడా వచ్చిందా?
బాగుంది.
మరి ఇది ఎవరు చేశారన్నా?
చంద్రబాబు సార్ మంచిదే, మంచి బాగుంది.
ఓకే, మరి ఇది మంచి కార్యక్రమా కాదా? బాగుంది, మంచి కార్యక్రమం
జనాలకి సహాయంగా ఉంటుంది.
అన్న.
వాళ్ళు ఒకరి దగ్గర డబ్బులు ఉంటాయి, ఒకరి దగ్గర ఉండవు. అట్లా వాళ్ళకి సరిపోతుంది.
మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నాడు. మరి ఆ సమయంలో ఈ ఇది ఈ అన్న క్యాంటీన్ ఇలాంటివి లేవు అప్పుడు. మరి
జనాలు కష్టపడతా అంటారు అంతే. ఏమంటే మెయిన్ ఇప్పుడు కష్టపడేది కడుపు కోసమే. ఇట్లా ఉంటే అందరూ బాగుపడతారు. అంతే.
మరి ఫుడ్ అయితే బాగుంది.
బాగుంది, బాగుంది.
నా పేరు మధు అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అది పచ్చికామీర్ అండి.
ఏం పని మీద వచ్చారు తిరుపతికి?
ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేస్తుంటామండి.
చూడండి, మరి ఈరోజు ఆయన కూడా తిరుపతి పక్కనుండి పచ్చికాపలము అంటే తిరుపతికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు తిరుపతికి రావాలి. మరి చిన్న పిల్లోడు స్కూల్కి వచ్చాడు, లేదా వాళ్ళ తల్లి కూడా వచ్చారు, ఏ పనికి వచ్చారు, మరి సెక్యూరిటీ కానీ ప్రతి ఒక్కరు కూడా తిరుపతికి వచ్చినప్పుడు వాళ్ళకి రుచికరమైన చూడండి ఈరోజు గ్రానైట్ టేబుల్స్ కానీ, స్టెయిన్లెస్ గ్లాస్ కానీ, అదేవిధంగా మినరల్ వాటర్ కానీ, ఫ్యాన్స్ కానీ, ఎన్ని ఒక ఎన్ని ఆరు ఫ్యాన్స్ వేసాము. మరి శుభ్రంగా స్టెయిన్లెస్ టేబుల్ వేసాము, ఫ్లోర్ కానివ్వండి, యూనిఫామ్ కానీ ఇంత ప్రా
సరే, మరి ఇంకొక ఇంకొకటి అడుగుదాం సార్ వాళ్ళని. అన్న, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉండింది. మరి అప్పుడు ఈ అన్న క్యాంటీన్లు అనేటివి లేవు అప్పుడు అప్పుడు పూర్తిగా లేవు. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది?
మరి ఎక్కడ భోజనం చేసేవాళ్ళు మీరు, ఖర్చు పెట్టేవాళ్ళు మీరు?
అంతా అప్పుడు ఆ టైంలో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి చిన్న హోటల్లో ఆడ ఈడ భోజనం చేసుకొని ఒక పూట ఫస్ట్ ఉంది, ఒక పూట తిని తినకుండా కూడా ఇలా పట్టణాలకు వచ్చే వాళ్ళంతా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అందరూ ఎవరు కూడా పస్తులు లేకుండా ఈ యొక్క అన్నా క్యాంటీన్లో అందరూ భోజనం చేసుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారనేసి నేను చెప్పుకుంటాను.
మరి మేము అదే చెప్తుంది.
మరి ఈ క్యాంటీన్ ఈ క్యాంటీన్ ఎవరు ఎవరు ప్రారంభించారు చెప్పండి?
మన టీడీపీ గవర్నమెంట్లో దీన్ని ఫామ్ చేశారండి. ఈసారి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దీన్ని అంతా కూడా ఫామ్ చేయడం జరిగింది. చేసి ఎంతోమంది ఆకలి తీరుస్తున్నాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.
మరి నేనట్టుగా ఒకటే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఒక పది పైసలు కూడా ఎక్కువ తీసుకోకుండా కూడా ధరల పట్టిక కానీ రోజువారీ కానీ వివరాలన్నీ కూడా మేము చేస్తూ టైమింగ్స్ చేస్తున్నాము. మరి ఒక స్టార్ హోటల్లో ఏ విధంగా ప్రాంప్ట్గా ఉంటుందో కూడా మరి ఒక్క రూపాయి ఎక్కువ కూడా ఇవ్వకుండా కూడా ఐదు రూపాయలని పెట్టి చేస్తాము. మరి మండే ట్యూస్డే మరిగా నీట్గా మెయింటైన్ చేసి కూడా వా శనివారం వరకు ఆరు రోజుల్లో పొద్దున బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కూడా ఏమేమి ప్రొవైడ్ చేస్తూ ఉంటా కూడా ఇంత నీట్గా కానీ ఎవరు కూడా ఇవ్వడం లేదు. మరి ఫోన్పే లేకుండా జిఎస్టీ ఐదు రూపాయలతో కూడా ఫోన్ చేసి ముందుకు పోతున్నారు. మరి అదేవిధంగా వాళ్ళకి కూడా ప్యూరిఫై చేసిన వాటర్ కూడా ఈరోజు మంచి స్వచ్ఛమైన నీరు అందిస్తూ మినరల్ వాటర్ కూడా అందిస్తూ ఉంటున్నారు. మరి అన్ని రకాలుగా కూడా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా తృప్తిగా భోజనం చేసే అవకాశం ఎన్డీఏ గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీలోనే అవకాశం ఉంది. కాబట్టి పేదవాడి పట్ల అన్ని రకాల బాధ్యత కలిగిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు ప్రాంప్ట్ అందరూ కూడా యూనిఫామ్ వేసుకున్నారు, చక్కగా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా సెక్యూరిటీ గార్డుగా ఉన్నాడు. మరి ఆయన విధులు నిర్వహించుకొని ఆయనకు వచ్చి చిన్న జీతంతో ఈరోజు హోటల్లో రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు పెట్టి
ఒక్క నిమిషం సార్, వారు మాట్లాడతారంట. రండి, మీరు భోజనం చేస్తూ భోజనం చేయండి, భోజనం చేస్తూ మాట్లాడదాం రండి. నేను మీ దగ్గరికి వస్తున్నాను, చెప్పండి. ఈ రెండు సార్
అన్ని ఐటమ్స్ బాగా చేస్తూ ఉన్నారు సార్. ఇప్పుడు నేను టెన్ మంత్ నుండి ఇక్కడే భోజనం చేస్తాను, కానీ అన్నీ ఓకే ఐటమ్స్. ఈ రైస్ ఒకటే కొంచెం స్ట్రాంగ్గా వస్తూ ఉంటారు. రైస్ ఒకటే కొద్దిగా మెత్తగా చేస్తే ఆలు పర్ఫెక్ట్.
ఓకే సార్, అయితే అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
ఇక్కడ టెన్ మంత్ అయింది.
మరి అప్పుడు అసలు ఈ అన్న క్యాంటీన్ అనేది కూడా లేదు అసలు.
లేదు లేదు, చంద్రబాబు పెట్టినప్పటి నుండి నేను భోజనం చేస్తాను.
మరి ఏం సార్,
చంద్రబాబు పెట్టినప్పటి నుండి భోజనం చేస్తూ ఉన్నాను. ఇక్కడ టెన్ మంత్ నుండి ఇక్కడ త్రీ టైమ్స్ తింటా ఉన్నాను. చాలా హ్యాపీగా ఉన్నాను. బయట ఎయిటీ రూపీస్ ఇది భోజనం, ఇక్కడ నాకు ఫైవ్ రూపీస్లో భోజనం చేస్తాను. చాలా హ్యాపీ. ఆదోని నాది, కర్నూలు కర్నూలు డిస్ట్రిక్ట్ ఆదోని నాది.
ఏం సార్
అక్కడ అంత టేస్ట్ లేదు, ఇక్కడ చాలా బాగా చేస్తారు.
మీరు ఇక్కడ ఏం పని చేస్తారు?
సెక్యూరిటీగా అక్కడ ఆదోనిలో అంతగా టేస్ట్ చేయడం లేదు, ఇక్కడ చాలా బాగా చేస్తాను.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు? మీదే మీదే ఊరు?
అగ్రహారం.
ఇక్కడ ఏం ఇక్కడ ఏం పని చేస్తారమ్మా తిరుపతిలో?
మేము ఆ బాబుకి ఆధార్ కార్డు తీసుకునేకి వచ్చి తింటున్నాం.
అంటే ఇదే భోజనం మనం బయట తినాలంటే ఎంత అవుతుందమ్మా?
ఒక అరవై డెబ్బై రూపాయలు అవుతుంది.
మరి ఇక్కడ మరి ఇక్కడ ఎంతకి ఇస్తున్నారు?
ఒక్కోది ఇక్కడ వంద రూపాయలు, ఐదు రూపాయలు.
ఇది మీద గతంలో అసలు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఈ అన్నా క్యాంటీన్లు అనేటివి అసలు పూర్తిగా లేవు. మరి ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రారంభించారు. మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది సార్, ఇప్పుడు బాగుంది.
మరి ఎలాంటి ఎలాంటి ప్రభుత్వం గల అసలు ఏమా
ఇలాంటి ప్రభుత్వమే కావాలా.
ఎవరు స్టార్ట్ చేసింది?
సార్ పేరు నాకు రాదే.
చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు బాగా, బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారా? బాగుందమ్మా ఫుడ్?
బాగుంది సార్.
రైట్. ఇక్కడ చూస్తే కనుక ఆ చంటి బిడ్డను తీసుకుని ఆధార్ కార్డు చేసుకునే దానికే ఆ తల్లి ఇక్కడికి వచ్చింది. అయితే ఆ సమయానికి ఒంటి గంట కావడంతో బిడ్డకు ఆకలి అవుతుందనేసి అని చెప్పేసి ఇక్కడ ఆ బిడ్డకి కూడా ఆహారాన్ని తినిపిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం, లైవ్లో చూస్తున్నాం. ఇదంతా కూడా ఆ తల్లే చెప్తుంది. గతంలో ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి అన్నా క్యాంటీన్లు ఇలాంటివన్నీ కూడా లేవు. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ అన్నా క్యాంటీన్లు పెట్టి వారు ఎంతో పేద ప్రజలకి ఈ భోజనాన్ని, రుచి శుచికరమైన భోజనాన్ని వారు అందిస్తున్నారు. ఇక్కడ లైవ్లో కనుక ఇక్కడ మనం చూస్తే కనుక ఈ హాల్లో ఇక్కడ అన్నా క్యాంటీన్ ఆహార పట్టిక ఏ విధంగా ఉంది అనే దాన్ని కూడా పూర్తిగా బ్రేక్ఫాస్ట్ ఐదు రూపాయలకి, లంచ్ డిన్నర్ ఐదు రూపాయలకి, సోమవారం సోమవారం ఏమేమి వడ్డిస్తారనేది ఇడ్లీ, చట్నీ, పొడి సాంబార్, పూరి, కుర్మా ఇట్లా తదితరాలన్నీ కూడా, అంటే శనివారం వరకు ఏమేమి ఏ టైమింగ్ మొత్తం కూడా complete information on paper work తోటి ఈ అన్నా క్యాంటీన్ నడుపుతున్నారు. అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మాత్రం ఎందుకు ఈ విధంగా వీరు నడపలేదు అనేసి అని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా మండిపడే పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తే కనుక ఇదే విధంగా ఈ అన్నా క్యాంటీన్ ఇంకా మెరుగుపరిచి వారు ఎంతో అత్యున్నత ప్రమాణాలతో ఈ అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నారు అనేసి అని చెప్పేసి కూడా అంటున్నారు. మాకు చాలా చక్కటి భోజనం అందిస్తున్న చంద్రబాబు నాయుడు గారు చ ఇంకా ఆయన పదేళ్ల పాటు అధికారంలో ఉండాలనేసి కూడా వారందరూ కూడా కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ యశ్వంత్, సంజీవ్ సునీల్, మనం టీవీ, తిరుపతి.